హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వంటల ఖజానాలో దసరా సందర్భంగా చింతపండు పులిహోర చేసుకోబోతున్నాం. ఇది చాలా సింపుల్గా త్వరగా చేసుకునేలా ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. దీన్ని ప్రతి ఒక్కరూ చాలా ఇష్టపడతారు. దీనికోసం ముందుగా నేను 1 కేజీ రైస్లో గుప్పెడు పచ్చిశనగపప్పు, అర స్పూను పసుపు వేసి ఉడికించి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఉడికించిన అన్నంపై దంచి పెట్టుకున్న అల్లం తరుగు వేసి పెట్టుకున్నానండి. దీనివల్ల అల్లం ఘాటంతా రైస్కి పట్టి రైస్ మంచి సువాసన వస్తుంది. తర్వాత కడాయిలో ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక ముందుగా పల్లీలు వేసుకుని బాగా వేయించుకోవాలి. పులిహోరకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. పులిహోరకి మామూలు ఆయిల్ కంటే నువ్వుల నూనె లేదా వేరుశనగ ఆయిల్ మంచి రుచిని ఇస్తుంది. పల్లీలు వేగాక మినప్పప్పు ఆవాలు వేసుకుని వేయించుకుని తర్వాత కరివేపాకు వేసి కొంచెం వేగాక 7 నుంచి 8 ఎండుమిర్చి వేసి వేపుకుని ఒక ప్లేట్లో తీసుకోవాలి. అదే కడాయిలో నానబెట్టి ఉంచుకున్న చింతపండును చిక్కగా రసం తీసి వేసుకోవాలి. నేను 1 కేజీ రైస్ తీసుకున్నాను కాబట్టి 100 గ్రాముల దాకా చింతపండు తీసుకున్నాను. చింతపండు రసం దగ్గరగా అవుతుండగా అర స్పూను పసుపు, కొంచెం బెల్లం, అలాగే 10 పచ్చిమిర్చి, 2 పెద్ద స్పూన్ల సాల్టు వేసుకుని బాగా చిక్కపడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బెల్లం వేయటం వల్ల పులుపు ఉప్పుల్ని సమానంగా చేస్తుందండి. తర్వాత ఉడికించి పెట్టుకున్న రైస్లో పావు స్పూన్ ఇంగు వేసి బాగా కలుపుకోవాలి. దీనివల్ల రైస్కి మంచి సువాసన వస్తుంది. అలాగే ఉడికించి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసి బాగా కలపాలి. తర్వాత వేపుకుని పెట్టుకున్న పల్లీల పోపు కూడా వేసి బాగా మిక్స్ చేసి చివరగా ఒక స్పూన్ ఆవపిండి వేసి బాగా కలిపి అరగంట పక్కన పెట్టుకున్న తర్వాత సర్వ్ చేసుకోవాలి. పులిహోర ఎప్పుడు కలిపిన వెంటనే కాకుండా గంట తర్వాత తింటే ఆవపిండి పట్టి మంచి రుచిగా ఉంటుంది. అంతేనండి, పులిహోర రెడీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.